మొంథా తుఫాన్ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం వర్షాల ముసురులోకి వెళ్ళింది. రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురుస్తుండగా, తీర ప్రాంతాలలో వర్షాల తీవ్రత ఎక్కువ నమోదవుతుంది. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల పర్యటనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు బయలుదేరారు. హెలికాప్టర్ ద్వారా ఏరియల్ సర్వే నిర్వహిస్తున్న ఆయన బాపట్ల, పల్నాడు, కృష్ణా, కోనసీమ, ఏలూరు జిల్లాల్లో వర్ష ప్రభావాన్ని పరిశీలిస్తున్నారు. చిలకలూరిపేట, పర్చూరు, చీరాల, కోడూరు, నాగాయలంక మీదుగా ఓడరేవుల వరకు ఏరియల్ విజిట్ చేస్తున్నారు. తర్వాత కోనసీమ జిల్లా అల్లవరం మండలం ఓడరేవులలో ల్యాండ్ అయి, అక్కడి నుండి రోడ్డు మార్గం ప్రయాణించి వర్షాల వల్ల నీటి మునిగిన పంట పొలాలను పరిశీలించున్నారు. మొంథా తుఫాన్ ప్రభావం నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా వర్షపాత పరిస్థితులపై అధికారుల నుండి నివేదికలు సేకరించారు. జిల్లాల్లో తుఫాన్ ప్రభావాన్ని సమీక్షించి అయితే సహాయక చర్యలను వేగవంతం చేయాలని ఆదేశించారు. ప్రజల భద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని, తీర ప్రాంతాల్లో ప్రత్యేక జాగ్రత్త తీసుకోవాలని ఆయన సూచించారు. ఇక రాయలసీమలో కూడా వర్షాల ప్రభావం కనిపిస్తుంది. కర్నూలు జిల్లాలో గత 3 రోజులుగా వర్షాలు నిరంతరంగా కురుస్తుండగా తుంగభద్ర నదిలో నీటి మట్టం స్వల్పంగా పెరిగింది. ప్రస్తుతం నది సాధారణ స్థాయిలోనే ఉన్నప్పటికీ ప్రవాహం కొంత ఎక్కువగా ఉండడంతో అధికారులు అప్రమత్తంగా ఉన్నారు. TungabhadraProject వద్ద నీటి నియంత్రణగా విడుదల చేస్తున్నారు. దీంతో పరిసర ప్రాంతాల్లో చెరువులు, వాగులు నిండిపోయి తడిసిన వాతావరణం నెలకొంది. కొన్ని చోట్ల రహదారులపై నీరు నిలిచిపోవడంతో ప్రయాణికులకు స్వల్ప అసౌకర్యం ఎదురవుతుంది. వాతావరణ శాఖ ప్రకారం వచ్చే 24 గంటల్లో ఉత్తర ఆంధ్ర మరియు రాయలసీమ ప్రాంతాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అధికారులు ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వాగులు, చెరువులు, నదీ తీర ప్రాంతాలకు వెళ్లకూడదని హెచ్చరికలు జారీ చేశారు. ప్రస్తుత పరిస్థితి నియంత్రణలో ఉన్నప్పటికీ రాష్ట్ర యంత్రాంగం తుఫాను మార్గాన్ని దృష్టిలో ఉంచుకొని పూర్తిగా సిద్ధంగా ఉన్నామని అధికారులు తెలిపారు. mee-balu-kurnool.